ఖాకీ చొక్కా వేసేస్తాను, లాఠీ పట్టుకు తిరిగేస్తాను, తేడా వస్తే కుమ్మేస్తాను, పోలీస్ నేనేరా. కష్టాలైనా కన్నీళ్ళైనా నీ వెనకాలే ఉండేవాడు, నీడై నీతో వచ్చేవాడు పోలీసోడేరా.
ఎవరికైనా న్యూ ఇయర్ సరదాగా గడపాలని ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి న్యూ ఇయర్ జరుపుకోవాలని అనిపిస్తుంది. ప్రజారక్షణలో కీలకమైన పోలీసు కుటుంబాలు మాత్రం సంతోషాలు సరదాలకు దూరమవుతున్నారు. మా కుటుంబాల కంటే విధి నిర్వహణే ముఖ్యమని అంటున్నారు. డిసెంబర్ ముప్పై ఒకటి నాడు రాష్ట్రంలో ప్రజలు సరదాగా చిందులేసి సందడి చేస్తారు. పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ కేరింతలు కొట్టారు. బైక్ విన్యాసాలు, కేకలు, అరుపులు, ఈలలు, విజిల్స్ మోతలతో దద్దరిల్లించారు. స్నేహితులు, బంధువులతో కలిసి పార్టీలు చేసుకున్నారు. పోలీసులు మాత్రం అడుగడుగునా అప్రమత్తంగా ఉండి ఎలాంటి రోడ్డు ప్రమాదాలు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిలువరించగలిగారు. ముందస్తుగా చేసిన హెచ్చరికలు, యువత పెడద్రోవకు కట్టడి చేసే చర్యలు చేపట్టారు. మద్యం సేవించి వాహనాలు నడపవద్దని, అతివేగంతో వాహనాలు నడపకుండా బ్యారికేడ్లు చేయడం వలన అంతా ప్రశాంతంగా సాగింది. హెల్మెట్ లేకుండా బైకులు డ్రైవ్ చేయవద్దంటూ అవగాహన కల్పిస్తూ అవేర్నెస్ చేశారు. దీంతో హ్యాపీ న్యూ ఇయర్ హ్యాపీగా జరిగింది. అడుగడుగునా పోలీసులు భారీగా మోహరించారు. గజగజ వణికే చలిలో తెల్లవారే వరకు బందోబస్తు నిర్వహించారు. కొందరు మాత్రం వారి జోరుకు అడ్డుకట్ట వేశారని విమర్శలు చేశారు. వేలాది మంది ప్రజలు పోలీసుల చర్యల పట్ల హర్షం వ్యక్తం చేశారు. పోలీసులు చేసిన సేవ చాలా మందిలో మార్పు తీసుకువచ్చి ఆలోచన రేకెత్తించింది. మనమేమో తాగి చిందులేస్తూ బైక్ విన్యాసాలు వేస్తున్నాము, వారేమో మన కోసం కుటుంబాలకు దూరంగా ఉండి సేవలు అందిస్తున్నారంటూ చలించిపోయారు. పోలీసుల్లో ఉత్సాహం నింపేందుకు సిపిఎస్వి రాజశేఖర్ బాబు రోడ్డుపైనే ఉండి డ్రోన్లు, టెక్నాలజీని ఉపయోగించి పర్యవేక్షించారు. హెల్మెట్లు వాడాలంటూ ఉచితంగా హెల్మెట్లు పంపిణీ చేశారు.
విజయవాడ నగర ప్రజలంతా నూతన సంవత్సర వేడుకల్లో చిందులేస్తూ ఉంటే పోలీసు సిబ్బంది మాత్రం వాళ్ళ కుటుంబ సభ్యులకు దూరంగా ఉండి ప్రజల ప్రాణాల కోసము వాళ్ళని రక్షించేందుకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ యొక్క నూతన సంవత్సర వేడుకలు సంతోషంగా జరగాలి, విషాదాలకు ఉండకూడదని చెప్పి రోడ్లపైకి ఎక్కి ఏదైతే మద్యం మత్తులో ఊగి పోతున్నటువంటి ఈ కుర్రకారిని కంట్రోల్ చేయడానికి, హెల్మెట్లు లేకుండా విచ్చలవిడిగా వెళ్తున్నటువంటి వాహనాలని కంట్రోల్ చేయడానికి యావత్ పోలీసు యంత్రాంగం మొత్తం కూడా అర్ధరాత్రి వేళ కుటుంబానికి దూరంగా ఉంటూ నిద్రకి నిద్ర కూడా మానుకొని ఇక్కడ డ్యూటీలు చేస్తున్నారంటే ఇది చాలా హర్షించదగ్గ విషయము. అంటే ఎవరి ప్రాణమైనా కానీ తిరిగి తీసుకురాలేము, కానీ ఈ ప్రజలు మాత్రం ఎన్ని హెచ్చరికలు జారీ చేసినా పోలీస్ శాఖ ముందుగానే హెచ్చరికలు జారీ చేసింది, ఈ యొక్క వేడుకల్ని ప్రశాంతంగా జరుపుకోండి, ఎలాంటి ఇబ్బంది జరగద్దు, రోడ్ల మీదకి రావద్దు, తిరగొద్దని. కానీ ఎన్ని చెప్పినా కూడా ఇలా ఆగకుండా వెళ్ళిపోయే పరిస్థితులు చేస్తూ ఉంటారు. ఎక్కడైనా జారి పడతారేమో, ఈ ఎక్కడైనా యాక్సిడెంట్లు అయితే కనుక ప్రమాదాలు జరుగుతాయేమోనంటూ ఎక్కడికక్కడికి బారికేడ్లు పెడుతూ కంట్రోల్ చేస్తున్న పరిస్థితి ఒకసారి అడిగి తెలుస్తున్నాం. సార్, ఎలా చెప్పండి, ప్రజలంతా కూడా రోడ్ల మీద సంతోష వేడుకలు చేస్తుంటే మీరు మాత్రం కుటుంబాలకు దూరంగా ఉంటూ ఇలా ఈ కంట్రోల్ చేస్తున్నారు, ఏంటి, ఎలా చూస్తారు దీన్ని, మీ సేవను ఎలా?
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ప్రజలందరూ కూడా ఎవరు కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు లాస్ కాకూడదని డిపార్ట్మెంట్గా అది మా విధి, అది మా విధుల్లో ఒక బాధ్యతగా స్వీకరిస్తాము. అట్లానే మన రెస్పెక్టెడ్ సిపి సారు, ఏడీసీపీ గారు, డీసీపీ గారు, డీసీపీ గారు వీళ్ళందరూ కూడా చేసిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు సాధ్యమైనంత వరకు అందరికి కూడా హెల్మెట్స్ వాడమని చెప్తున్నాము. అట్లానే డ్రైవ్ కూడా చేయడం జరుగుతుంది. మీ అందరు మీ మీడియా ద్వారా అందరూ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇది ఒక ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వంతు బాధ్యతగా, ఇది చలానా చేస్తారో ఇంపోజ్ చేస్తారో అని కాకుండా వాళ్ళ వంతు బాధ్యతగా ఈ హెల్మెట్స్ అన్నీ కూడా వాడకం చేయాలి. అట్లానే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా పా పాటించాలని కోరుకుంటూ మరొక్కసారి అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అందరికీ మంచి జరగాలని మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
ఇది పరిస్థితి చూడొచ్చు. చాలామంది పోలీసు శాఖ సిబ్బంది అంతా కూడా విధుల్లోనే నిర్వహిస్తూ ఉన్న పరిస్థితి ఉంది. నిజంగా ఇది ప్రజలు కూడా అర్థం చేసుకొని సహకరించాల్సిన అవసరం ఉంది. చాలామంది ఎంతమంది సేవలు అందిస్తున్నారంటే అంతమంది పోలీస్ శాఖ కుటుంబాలని సైతం దూరంగా ఉంచి జనం సంతోషం కోసం వీళ్ళు రోడ్ల మీద ఉండి కంట్రోల్ చేస్తున్నారు. సార్ చెప్పండి, ఏంటి జనమంతా కేరింతలు కొడుతున్నారు, సందడిలో ఉన్నారు, కానీ యావత్ పోలీస్ శాఖ మాత్రం తిండి తిప్పలు మాని చలిలో వణుకుతూ నిద్రాహారాలు మాని ఇలా విధులు నిర్వహిస్తున్నారు. ఏంటి, ఎలా చూడాలి దీన్ని?
తప్పదండి, ప్రజల కోసమే మేము ఉన్నది కూడా, వాళ్ళ సంతోషాల కోసమే. ఈ మాత్రం మేము ఉన్నది కూడా ఏంటంటే వాళ్ళని కంట్రోల్ చేస్తూ వాళ్ళకి ఏ హాని జరగకుండా వాళ్ళు ఈ ఫెస్టివల్ని జనవరి ఫస్ట్ అన్నది ఎంజాయ్ చేసి క్షేమంగా ఇంటికి వెళ్ళాలని చెప్పి అదే కాన్సెప్ట్తో మేమందరం ఉన్నాం. వాళ్ళంతా క్షేమంగా ఇంటికి వెళ్ళి ఈ సెలబ్రేషన్ బాగా ఎంజాయ్ చేస్తే మాకు అదే చాలండి.
అయితే మీకు అనిపించట్లేదా, అరే వీళ్ళంతా చేస్తున్నారు, మేము కుటుంబంతో కాసేపు గడిపితే బాగుండు అనేది అనే భావన ఉంటుంది. కానీ ఇక్కడ ఎవరి కోసమైతే, ఏ ప్రజల కోసమైతే మీరు హెచ్చరికలు కానీ సూచనలు చేస్తున్నారు, మద్యం తాగి డ్రైవ్ చేయొద్దు, హెల్మెట్లు ధరించండి అని, కానీ ఇక్కడ చూస్తుంటే అవేమీ పాటించినప్పుడు ఎలా అనిపిస్తుంది?
కానీ తప్పదండి, అది ఉద్యోగ ధర్మం. అది పోలీసు ఏదైతే కాకి వేసుకున్నామో అన్నిటికీ అతిథులుగా ఉండాల్సిందే. మాకు వీళ్ళ సుఖమే మా సుఖం అండి.
ఇది పరిస్థితి చెప్తా ఉన్నారు. మా వంతు బాధ్యత కాబట్టే మేము ఇలా విధులు నిర్వహిస్తున్నాము. కానీ అయితే ప్రజలు కూడా గమనించాలి ఎవరి కోసం మేము చేస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు సంతోషం ముఖ్యము. ఎక్కడ విషాదం జరిగి ఎలాంటి ఘటన జరిగినా కూడా అది తిరిగి తీసుకురాలేం. కాబట్టి ప్రజలు సంతోషంగా ఉండాలి, కానీ నియమ నిబంధనలు పాటించాలి. లేకపోతే మీ వెనక కుటుంబాలు ఉంటాయి, ఆ కుటుంబాలు జీవితాంతం కూడా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది అనేది కూడా చెప్తున్నారు.
కాకి చొక్కా వేసేస్తాను, లాఠీ పట్టుకు తిరిగేస్తాను, తేడా వస్తే కుమ్మేస్తాను, పోలీస్ నేనే రా. కష్టాలైనా కన్నీళ్ళైనా నీ వెనకాలే ఉండేవాడు, నీడై నీతో వచ్చేవాడు పోలీసోడే రా.